నమస్తే, welcome to Andhraprabha. This is Tejaswi. Hyderabad Hayath Nagar సమీపంలోని ఇమాంగూడ చెరువులోకి ఓ కారు దూసుకెళ్లింది. కారు నీట మునగడం గుర్తించిన స్థానికులు అప్రమత్తమై ప్రాణాలకు తెగించి వారిని కాపాడారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే బుధవారం హయత్ నగర్ ఇమాంగూడ చెరువులోకి కారు దూసుకెళ్లడాన్ని స్థానికులు గుర్తించారు. అందులో ఉన్న నలుగురు నీట మునిగిపోవడం గుర్తించిన స్థానికులు వెంటనే స్పందించారు. అందుబాటులో ఉన్న ట్యూబులు, తాళ్ల సాయంతో చెరువులోకి వెళ్లారు. కార్ డ్రైవర్ తో పాటు ముగ్గురు పిల్లల్ని కాపాడారు. వారిని బయటకు తీసుకువచ్చిన తర్వాత విషయం తెలిసి షాక్ అయ్యారు. ఆత్మహత్య చేసుకోవడానికి చెరువులోకి కారును పోనిచ్చినట్లు తెలిసి అవాక్కయ్యారు. భార్యతో ఉన్న విభేదాల నేపథ్యంలో పదేళ్ల లోపు వయసు ఉన్న ముగ్గురు పిల్లల్ని చంపి తాను చనిపోవాలని భావించిన వ్యక్తి కారుతో సహా చెరువులోకి నడిపినట్టు తెలుసుకున్నారు. భార్య తన మాట వినడం లేదనే కోపంతో ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు వాపోయాడు. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఈ ఘటనలో డ్రైవర్ తో పాటు పదేళ్ల లోపు వయసున్న ముగ్గురు చిన్నారులు ఉన్నారు. ఒక బాలుడు, ఇద్దరు బాలికల్ని ప్రాణాలతో కాపాడారు. తండ్రి వెంట కారులో వచ్చిన చిన్నారులు ప్రాణభయంతో కొంతసేపు విలవిల్లాడిపోయారు. స్థానికులు వేగంగా స్పందించడంతో ప్రాణాలు నిలిచాయి. ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించిన వ్యక్తిని పోలీసులు విచారిస్తున్నారు.